అందరికీ నమస్కారం. ఎన్నికలయ్యాయి, ఫలితాలు వచ్చాయి. ఈ పత్రికా సమావేశం పెట్టడానికి ఆ నేపథ్యంలో ఈ ఐదు సంవత్సరాలు మన జిల్లాకు సంబంధించి మేము అందరికి కూడా మా అందరికి కూడా సహకరించిన మా పార్టీ కార్యకర్తలకి, మా పెద్దలకి, అలాగే జిల్లా యంత్రాంగానికి, అలాగే మీ పత్రికా సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆ నేపథ్యంలో ప్రజలిచ్చిన తీర్పును కూడా మరి వాళ్ళు దాన్ని గౌరవిస్తూ రాబోయే కాలంలో ఏదైతే ఈ జిల్లాలో మా ఆలోచన ప్రకారం, మా విధానం ప్రకారం ఏదైతే మేము నమ్మిన అంశాలు ఉన్నాయో, ఏ కార్యక్రమాలు అయితే చేశామో అటు సంక్షేమం కానీ అటు అభివృద్ధి కానీ వాటిని చేసుకొస్తున్న నేపథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇంకా అరకొరగా ఇంకా పూర్తవలసి ఉన్నాయో, రాబోయే ప్రభుత్వంలో వచ్చే నాయకత్వాలు వాటిని ఫుల్ఫిల్ చేసి ప్రజలకు దాని ఫలాలు అందించాలనేది నా తాలూకా అభిప్రాయంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఉదాహరణకి మెడికల్ కాలేజీ కానీ, లేదు సాగునీరుకు సంబంధించిన ప్రాజెక్టుల్లో మిగిలి ఉన్న ఆ కొద్దిపాటి శాతాన్ని కానీ, లేదు మేము ఇంతవరకు తీసుకున్న ఎక్కడెక్కడైతే ప్రజలు ప్రజలకి కావాలని కోరుకున్న నేపథ్యంలో ఉన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాల రోడ్లు కానీ, లేదు మంచినీటికి ఇంటింటికి ఇస్తున్న కుళాయిలు ఇస్తున్న నేను సాగు తాగునీరు ఇచ్చే నేపథ్యంలో ఇంకా మిగిలిన్న ఏదైతే అంశం ఉందో వాటిని కానీ అవన్నీ కూడా పూర్తి చేయాలని, పూర్తి చేసి ప్రజలకు ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వ ఇవ్వడానికి ఇవ్వాలనేది మా అద్భుతంగా ఇస్తారని ఆశిస్తున్నాను ఇస్తారని ఆశిస్తున్నాను. ఆ నేపథ్యంలోనే ఇచ్చిన సంక్షేమం కూడా ఎక్కడ మా దగ్గర ఏ ఒక్కరు కూడా మేమైతే నమ్మాం, ఎక్కడ అవినీతి లేకుండా ఆ కార్యక్రమాలు ఇచ్చామని చెప్పి.
అలాంటి మళ్ళీ ఎక్కడ అవినీతి తావు లేకుండా రాబోయే కాలంలో కూడా చేస్తారని ఆశిస్తున్నాను, ఊహిస్తున్నాను, అవ్వాలని కోరుకుంటున్నాను కూడా, అవ్వాలని కోరుకుంటున్నాను. ఎలాగే ఎన్నికల మేనిఫెస్టో, ఎన్నికల ప్రణాళికను ప్రకటించారు. ఎలాగా ప్రభుత్వాలు వచ్చేవి చేయడానికి వారి శాశ్వత వారు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. చేయాలనేది మా తాలూకు కోరిక. దానికి తగ్గ అవకాశాలన్నీ కూడా ఆ భగవంతుడు వాళ్ళు కల్పించాలనేది కూడా మా తాలూకా కోరిక. ఎందుకంటే అల్టిమేట్గా నష్టపోయేది కానీ లాభపడేది కానీ జిల్లాలో ఉన్న ప్రజానీకం, రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం. కాబట్టి ప్రజలకు మేలు జరగాలని కోరుకోవడం అనేది ఒక రాజకీయ పార్టీగా ఆ పార్టీలో ఉన్న భాగస్వాములుగా ఉన్న మేమందరం కూడా దాన్ని పూర్తిగా విశ్వసించి నమ్మి ఆ ప్రజలకు మంచి జరగాలని, మేలు జరగాలని కోరుకుంటున్న నేపథ్యంలోనే ఈ విషయాన్ని చెప్దామని, ముఖ్యంగా ప్రజానిక ఈ జిల్లాలో ప్రజానికానికి ఐదు సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చి సేవ చేసే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఒకసారి మా అందరి తరఫున కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ సేవలో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏ అంశం వచ్చినా సరే మేము ఎప్పుడు అందుబాటులో ఉంటూ తయారుగా ఉంటామనే విషయాన్ని కూడా అటు క్యాడర్కి అలాగే జిల్లాలో ఉన్న ప్రజానీకానికి కూడా అన్ని వర్గాలకు కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. సెలవు.
మంత్రి బొత్స సత్యనారాయణ లాంటి రాజకీయ ఉద్దండులు కూడా ఓడిపోవడానికి ఎలా కారణం?
ఇక్కడ కారణాలు, విశ్లేషణలు అవన్నీ కూడా ఒకరి మీద ఒకరు చెప్పుకోవడాలు, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడాలు, లేకపోతే కారణం అది దానికి ఓడిపోవడానికి కారణం, ఓడిపోవడానికి కారణం ప్రజల తాలూకా ప్రజలు ఇంకా మేము ఇచ్చిన సంక్షేమం కంటే, మేము చేసిన అభివృద్ధి కంటే ఇంకా ఎక్కువ కావాలని కోరుకోవచ్చు కోరుకోవచ్చు మేము ఇచ్చింది సరిపడకపోవచ్చు, ఇంకా కావాలని కోరుకోవచ్చు, ఇంకా మేలు జరుగుతుంది ఆశించవచ్చు. మానవుల ఆశాజీవి, దానికోసం దానికి జరిగి ఉండొచ్చు, దానికి ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు మనం మాట్లాడుకునే సందర్భంగా రాబోయే కాలంలో దానికి వాటికి వాటికే సమాధానాలు సమయం వచ్చినప్పుడు ఆ సమయంలో సమాధానాలు వస్తాయి వస్తాయి. ప్రజలు కోరుకోవడం తప్పు కాదు. నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను, ఇంకా పెద్ద స్థాయి వెళ్ళాలని కోరుకోవడం తప్పు కాదు. అలాగే మేము వచ్చి వాళ్ళకి జీడిపిని తాలూకా పెంచాం, రాష్ట్ర జీడిపిని పెంచాం, వాళ్ళ కొనుగోలు శక్తిని పెంచాం, పావర్టీని తగ్గించాం, ఇంకా వాళ్ళకి తాలూకా తలసరి ఆదాయాన్ని పెంచాం. ఇంకా వాళ్ళు ఈ ఆదాయం సరిపోతుంది, ఇంకా పెరగాలని కోరుకోవడం తప్పు కాదు. ఇంకెంతకంటే మెరుగైన జీవన విధానం రావాలని కోరుకోవడం తప్పు కాదు. ఆ నేపథ్యంలో ఎందుకంటే బాగుంటుందని ఆలోచించి చేయొచ్చు. వెయిట్ వెయిట్ అండ్ సీ, దానికి ఏముంది దాని.